వీళ్ళు ఏంటంటే మతాలను రెచ్చగొట్టేసి ఓట్లు చీలిపోతాయేమో నెక్స్ట్ గెలుద్దామని అనుకున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది కాదు కదా, ఆ తాతల తరం వచ్చినా సరే వైసీపీ రాదు, అసలు ఆ జెండానే కనపడదు.
మీరే గెలిపించరు అసలు వైసీపీని?
గెలిపించడం కాదు కదా, వస్తే కొడతాం కూడా రోడ్ల మీద. రెండు వేల ఇరవై తొమ్మిది కాదు కదా, ఆ తాతల తరాలు వచ్చినా ఆ పార్టీ రాదు, అసలు ఆ జెండానే కనపడదు.
ఏం మరి ఒక పక్కన వైసీపీ వాళ్ళు అందరూ మా పార్టీ వస్తారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చాక టీడీపీ జనసేన పార్టీలు మొత్తం భూస్థాపితం చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు కదా మరి వాళ్ళు.
నేనున్నా అన్న, నాకు రేపు పొద్దున ఆరు కోట్లు వచ్చేస్తాయని చెప్తా, వచ్చేస్తాయా? రావుగా. ఆ ప్రభుత్వం కూడా అంతే.
జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం నేనే చేపడతాం, వచ్చాక ఒక్కొక్కటి అంతు చూస్తామని చెప్పి మాట్లాడుతున్నారు.
రెండు వేల ఇరవై తొమ్మిది కాదు కదా, ఇక వాళ్ళ తరాలు కూర్చున్నా ఆ పార్టీ రాదు. నవరత్నాలు ఇచ్చామన్నాడు, నవరత్నాలు కదా, నాలుగు రాళ్ళు కూడా రాలే ఎవరికి.
అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు బాజీ ప్రసాద్ అన్న, ఆటో డ్రైవర్ని.
ఏం చేస్తారన్న? ఏంటి అసలు ఏం చెప్తారు ఈ ప్రభుత్వం గురించి, మీ అభిప్రాయం ఏంటి అసలు ఒక ఆటో డ్రైవర్గా?
ఒక ఆటో డ్రైవర్గా చెప్పాలంటే అన్న, జగన్ ప్రభుత్వంలో మా నాన్నగారు జగన్ అంటే పిచ్చ, నాకు జగన్ అంటే చాలా పిచ్చ. కానీ ఆయన పరిపాలన నచ్చల. ఆయన పరిపాలన నచ్చక నేను జనసేన జనసేన జాయిన్ అయ్యా. మా అన్న పవన్ కళ్యాణ్, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వచ్చాక గిరిజన రోడ్లు కానీ, ఆయన పరిపాలన మాట్లాడే మాట కానీ, ఆయన చేసే పద్ధతి కానీ, స్కూళ్ళు కానీ ఏదైనా సరే కూటమి ప్రభుత్వంలో ఆయన వచ్చాక ఆయన ఒక పా పార్టు ఆయన చేయాల్సింది ఆయన చేస్తున్నారు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి లాగా నేను నేను వెనకుంటాను, మీరు ముందు చూసుకోండి అని ఎమ్మెల్యేలకు అప్పచెప్పల. మా డిప్యూటీ సీఎం గారు దగ్గరుండి ప్రతి రోడ్లు కానీ ప్రతిదీ కానీ చాలా చక్కగా చేస్తున్నారన్న. అది
అంటే మీరేమో జగన్ వేరే అయి ఉండి ఎందుకని జగన్ నుంచి ఆ పార్టీ నుంచి వచ్చిపోయి వేరే పార్టీలోకి వెళ్ళాలని కారణం ఏంటి అసలు?
అన్న మెయిన్ ఏంటంటే ఆయన పద్ధతి నచ్చల. మెయిన్ ఒక ఒక సీఎం అనేది ఏదైనా ఆయన పరిష్కరించాలి. ఎంఏ మా ఎమ్మెల్యేలు పరిష్కరించుకుంటారు, మా కార్యకర్తలు పరిష్కరించుకుంటారు అనేది నాకు నచ్చల మెయిన్. అది
అంటే ముఖ్యంగా జగన్మోహన్ హయాంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి విద్యా వైద్య పరంగా కానీ వ్యవసాయ పరంగా కానీ చాలా గొప్ప గొప్ప మార్పులు తీసుకొచ్చారని మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు మరి?
ఎవరు చేశారన్న మార్పులు వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ ఎమ్మెల్యేలకి వాళ్ళకే చేశారు కానీ పే పేద ప్రజలకి ఏమీ రాల. చెప్పుకోవడానికి అందరికీ చేసామన్నారు, పేద ప్రజలకి అనేది ఏమి రాలే. వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ ఎమ్మెల్యేలకి, వాళ్ళ కౌన్సిలర్కి వాళ్ళ వరకే జరిగింది. అందుకే ఆ ప్రభుత్వం నాకు నచ్చకే నేను జనసేనలో జాయిన్ అయ్యా.
అంటే ఒక పక్కన మాట్లాడుతున్నారు మా ప్రభుత్వ హయాంలో సంక్షేమ పథకంగా డెవలప్మెంట్ కానీ బేపచ్చంగా జరిగింది, ఈ ప్రభుత్వం మొత్తం భ్రష్టు పట్టించేశారని చెప్పి మాట్లాడుతున్నారు.
నవరత్నాలు ఇచ్చామన్నాడు, నవరత్నాలు కదా, నాలుగు రాళ్ళు కూడా రాలే ఎవరికి.
ఏంటన్నా అందరికి ఇచ్చారని చెప్తున్నాడుగా.
ఆ నవరత్నాలు ఎవరికి ఇచ్చాడన్నా? ఎవరికి ఇచ్చాడు? బయట కామన్ మ్యాన్ని ఎవరినైనా నుంచోబెట్టి అడగండి నవరత్నాలు వచ్చినాయేమో అని. నాలుగు రాళ్ళు కూడా వెనకేసుకోవడానికి రాలే. అది
మీరు ఆటో డ్రైవర్ అంటా ఉన్నారు, అసలు రోడ్డు పరిస్థితి ఎలా ఉందన్న అసలు?
అన్న ఇదివరకు రో రోడ్డు మీద వెళ్తుంటే అసలు ఎందుకు వెళ్తున్నామా అనిపించేది, ఆ గోతులు కానీ ఆ రోడ్లు కానీ. ఇప్పుడు ఏదో మన ఫారెన్లో వెళ్తాం చూసారా, అలా ఉన్నాయి రోడ్లు.
ఒక గొయ్యి కానీ ఎక్కడైనా కనపడుతుందా వెళ్తుంటే? ఇదివరకు వెళ్తుంటే టైర్లు పగిలిపోయి రో రోడ్లు చక్కగా ఉండక నడువు నొప్పులు, సాయంత్రం ఒక క్వార్టర్ రైస్కి వెళ్ళాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు రోడ్లు చాలా ప్రశాంతంగా ఉన్నాయి. వెళ్ళటానికి కూడా కస్టమర్ ఎక్కినా కూడా ఫ్రీగా దింపగలుగుతున్నాం. చాలా బాగుంది. ఇప్పుడు
అసలు చంద్రబాబు ప్రభుత్వంలో ప్రజలను పట్టించుకోవట్లేదని చెప్పి మాట్లాడుతున్నారు కదా మరి.
వాళ్ళు వచ్చి చూ వాళ్ళు వచ్చి రోడ్డు మీదకి వచ్చి చూస్తే చంద్రబాబు నాయుడు గారు పట్టించుకుంటున్నారా లేదని తెలిసిద్ది. ఎక్కడో బెంగళూరులో ఉండి, మైసూరులో ఉండి, ఎక్కడెక్కడికో వెళ్ళి ప్రజలను పట్టించుకోవట్లేదు, అది వాస్తవం కాదుగా. వచ్చి చూడమనండి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎలా ఉందో ఒకసారి రోడ్డు మీద రమ్మనండి, వచ్చి చూస్తే తెలిసిద్ది వాళ్ళకి.
అంటే ప్రజల సొమ్ముతో జలసాలు చేస్తున్నారు వీళ్ళు.
ఎక్కడో ఫారిన్కి వెళ్ళిపోయి హోటల్లో ఉంటే తెలిసిద్దా? తెలియదుగా. ఒక సామాన్యుడి
అంటే ప్రజ ప్రజల సొమ్ముతో జలసాలు చేస్తున్నారు, విదేశాలు తిరుగుతున్నారని చెప్పి, మా స్పెషల్ ఫ్లైట్లో కూడా తిరుగుతున్నారని చెప్పి అంటున్నారు.
కష్టపడిలో తిరిగేది ఏంటంటే పెట్టుబడి కోసం తిరుగుతున్నారు. ఇప్పుడు మన యువతకి మనకి ఏం కావాలి? ఉద్యోగాలు కావాలి. ఉద్యోగాలు కావాలంటే మనకి పెట్టుబడులు కావాలి. ఆ పెట్టుబడుల కోసం వెళ్తున్నారు. పెద్ద పెద్ద కంపెనీలు డెవలప్మెంట్ ఎలా చేయాలి, ఉద్యోగాలు ఎలా రావాలి, IT company ఎలా తీసుకోవాలి, దాని పరంగా వెళ్తున్నారు. కానీ ఏదో జలసాలు చేయడానికి, హోటల్లో తిరగడానికి అయితే వెళ్ళట్లేదు అని మాకు తెలిసింది. అది
జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం నేనే చేపడతాం, వచ్చాక ఒక్కొక్కటి అంతు చూస్తామని చెప్పి మాట్లాడుతున్నారు.
రెండు వేల ఇరవై తొమ్మిది కాదు కదా, ఇక వాళ్ళ తరాలు కూర్చున్నా ఆ పార్టీ రాదు.
ఎందుకని?
ఏం చేశారని రావాలి? ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది, పలాందని చెప్పగానే నిన్న ఇప్పుడు పోలీసులు ఇది జరిగింది కదన్న, ఒక గిరిజన నుంచి వచ్చి కానిస్టేబుల్ ఒక్క మాట చెప్పగానే అప్పటికప్పుడు స్పాట్లో ఆ రోడ్డు అనేది ఏదైందో డిప్యూటీ సీఎం గారు అలా తక్షణమే సంతకం పెట్టడం జరిగింది. అలాగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జరిగిందా? లేదు, లేదు కదన్నా.
అంటే చేసామని చెప్తున్నారు కదా.
ఇప్పుడు నిన్న గిరిజన వచ్చాడు, కానిస్టేబుల్ అయ్యాడు, ఇది మా రోడ్డు సమస్య ఇలా ఉందని సీఎం గారు చెప్తే ఇప్పుడు సీఎం గారు ఎమ్మంటే డిప్యూటీ సీఎం గారికి చెప్పడం జరిగింది. తక్షణమే ఉన్న ఫలంగా ఆయన శాంక్షన్ చేయడం జరిగింది ఆ రోడ్డు. అంతేగాని అలాగలాగా చేసామనేది కాదు, అక్కడ స్పాట్లో అదే సంతకం పెట్టి ఆ రోడ్డు గురించి సంతకం పెట్టేసి తక్షణమే చేశారు. అది ప్రభుత్వం అంటే.
మరి ఇప్పుడు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారని చెప్పి మీరే అంటా ఉన్నారు, పనితీరు బాగుందని చెప్పి అంటున్నారు. మరి గత ప్రభుత్వ హయాంలో అసలు డిప్యూటీ సీఎం ఎవరో తెలుసా అన్న మీకు?
మన ఆటో డ్రైవర్గా అంత తెలీదు అన్న, డిప్యూటీ సీఎం ఎవరో తెలియదు అన్న అసలు నాకు.
అసలు తెలియదు. ఎందుకని అసలు గతంలో ఎందుకనన్నా ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలించడం అసలు ఏం చెప్తారు అసలు దాని గురించి?
అన్న అసలు పరిపాలన అంటే ముందు నాయకుడు ముందుండి నడిపించాలి కానీ, అంతేగాని ఎమ్మెల్యేలు ఉన్నారు, నాకు వాళ్ళు ఉన్నారు, నాకు సాయి కుమార్ ఆయన పేరేదో నాకు తెలీదు, వాళ్ళు వాళ్ళు చేస్తే ఏం చేసేది ఏముందన్న వెనకాలండి.
సజ్జల రామకృష్ణారెడ్డి.
నువ్వు వచ్చి చూస్తేనే కదా నీకు తెలిసిద్ది అసలు ప్రభుత్వం తీరు ఎలా పనిచేస్తుంది, అసలు రోడ్లు ఎలాగున్నాయి, జనాలకి అసలు ఏదైనా వస్తుందా అనేది తెలిసే తెలియద్ది కదా. ఇప్పుడు ఆయనే రో రాకుండా నీ సమస్యలు జరగంటే ఎలా జరిగిద్ది? డిప్యూటీ సీఎం గారు అన్నారు, ఒక పనితీరు చెప్పగానే ఎమ్మటనే వెళ్తున్నారు, గిరిజన సంఘాలకైనా సరే వెళ్తున్నారు, దగ్గర నుండి చూస్తున్నారు, నేను చేస్తాను భరోసా ఇస్తున్నాడు. ఆ భరోసా ఆయన ఇవ్వలేదు కదా.
రెండు వేల ఇరవై తొమ్మిది కాదు కదా, వాళ్ళ తాతల తరాలు వచ్చినా ఆ పార్టీ రాదు, అసలు ఆ జెండానే కనపడదు.
ఏం మరి ఒక పక్కన వైసీపీ వాళ్ళు అందరూ మా పార్టీ వస్తారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చాక టీడీపీ జనసేన పార్టీలు మొత్తం భూస్థాపితం చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు కదా మరి వాళ్ళు.
నేనున్నా అన్న, నాకు రేపు పొద్దున ఆరు కోట్లు వచ్చేస్తాయని చెప్తా, వచ్చేస్తాయా? రావుగా. ఆ ప్రభుత్వం కూడా అంతే. నేను చెప్పుకుంటే ఎలా చెప్పుకుంటే ఆరు కోట్లు వస్తాయని వాళ్ళు అలా చెప్పుకుంటా పోతారు, అది రాదు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేసినప్పుడు ఒక్కడే మగాళ్ళలాగా ఆయన కోసం వచ్చి నిలబడ్డాడు. మీరు ఏదో పీకేస్తారంటే ఆయన రాలా. నిన్న కూడా ఒక మీటింగ్లో చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, నేను రోడ్డు మీదకి వచ్చి బతుకుతానో సస్తానో తెలియదు, అయినా సరే నేను వస్తా, ప్రజల కోసం వస్తా, మీకు చేతనైంది చేసుకోమన్నారు. అది ఛాలెంజ్ చేసేవాడు మా పవన్ కళ్యాణ్. అంతేగాని మీరు అధికారంలోకి వస్తే అది చేస్తాం ఇది చేస్తాం చేసేవాడైతే ఎప్పుడో రాజకీయాల నుంచి వెళ్ళిపోయేవాడు, అంతేగాని ఒక్కడే వచ్చి నిలబడ్డు. అది పవన్ కళ్యాణ్ అంటే.
అంటే వీళ్ళిద్దరిని విడిపోతే ఏమన్నా మళ్ళీ మన అధికారం చేపట్టచ్చు అనే పన్నాగాలను చేపడుతున్నారన్న?
అన్న విడిపోవటం అనేది అది వాళ్ళు సృష్టించుకుంటున్నారు. అది విడిపోవడం అనేది ఇప్పుడు మన అందరం ఒకటే సనాతన ధర్మం అన్నాడు, కానీ వాళ్ళు వేరు మేము వేరు అనలా. వీళ్ళు ఏంటంటే మతాలను రెచ్చగొట్టేసి ఓట్లు ఏమో చీలిపోతాయేమో నెక్స్ట్ గెలుద్దామని అనుకున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది కాదు కదా, ఆ తాతల తరం వచ్చినా సరే వైసీపీ రాదు, అసలు ఆ జెండానే కనపడదు.
మీరే గెలిపించరు అసలు వైసీపీని?
గెలిపించడం కాదు కదా, వస్తే కొడతాం కూడా రోడ్ల మీద.
ఎందుకని అసలు అంత ఇదిగా చేయడానికి కారణం ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి అంటే వచ్చి పరిపాలన చూస్తేనే కదా తెలిసేది. ఎక్కడో బెంగళూరులో మైసూరులో కూర్చుంటే తెలియదు కదా. ఇప్పుడు జనాల గురించి వచ్చి రోడ్డు మీదకి వచ్చి మాట్లాడితే తెలిసిద్ది, అంతేగాని ఎక్కడో ఉంటే మీటింగ్లు పెట్టుకొని ఎక్కడో ఉంటే తెలియదుగా. పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు లోకేష్ బాబు కానీ రోడ్డు మీదకి వచ్చారు, జనం గురించి తెలుసుకున్నారు, అందుకే ప్రజలు వాళ్ళని గెలిపించారు. అంతేగాని మనం ఎక్కడో ప్యాలెస్లో ఉంటే గెలవలేంగా.